Hi అండి, welcome back to my channel Guruvara talks fifteen. Today recipe పొన్నగంటి కూర ఫ్రై. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి కంటి చూపును మెరుగుపరిచి విటమిన్ ఏ, కాల్షియం అధికంగా కలిగిన పొన్నగంటి కూర ఫ్రై రెసిపీ చూద్దాం. అందుకోసం పెద్ద కట్ట పొన్నగంటి కూర తీసుకుని ఆకులన్నీ కట్ చేసుకోవాలి. కాడలు మాత్రం యూజ్ చేసుకోకూడదు. ఆకులన్నీ కట్ చేసుకుని ముక్కలుగా కట్ చేసేసి ఆకులన్నీ శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేయించిన పల్లీలు, పుట్నాలు పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ధనియాలు వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి అవి కూడా వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఐదారు వెల్లుల్లిపాయల రెమ్మలు తీసుకుని చితగొట్టి అవి కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఆకుకూరల్లో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం చాలా మంచిదనమాట. ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తాయి ఇవి. ఇలా వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత పొన్నగంటి ఆకులు వేసేసి ఫ్రై చేయాలి. పొన్నగంటి ఆకులు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఊర్లలో అయితే పొన్నగంటి కూరని బాలింతలకి బాగా పెడతారనమాట. పాలు బాగా రావడం కోసం ఈ పొన్నగంటి ఆకులను పెడతారు. ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్లోనే వాటర్ వచ్చేస్తుంది. ఈ పొన్నగంటి ఆకుల్లో వాటర్ వచ్చేస్తుంది కాబట్టి వాటర్ తోటే ఆ వాటర్ తోటే ఆకులన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకుంటూ వన్ మినిట్ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, తర్వాత వన్ మినిట్ తర్వాత మూత తీసి ఇందాక పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి వన్ టేబుల్ స్పూన్ వేసి చూడండి ఆకులన్నీ ఒకసారి బాగా కలిపేసి తర్వాత వన్ టేబుల్ స్పూన్ పొడి వేసేసి బాగా కలిపెడదాం. నార్మల్ పీపుల్స్కి అయితే ఈ పొడి వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. బాలింతలకైతే ఈ పొడి వేయాల్సిన అవసరం లేదు, మన ఇష్టం అనమాట. ఇష్టమైతే పొడి చేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే అలానే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేసేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అనమాట ఈ పొన్నగంటి ఆకులు. ఇలా బాగా క్రిస్పీగా అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఆకుకూరల్లో తక్కువ సాల్ట్ వేసుకుని చేసుకోవడం చాలా మంచిదనమాట, చాలా బాగుంటుంది. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత టూ మినిట్స్ మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మూత తీసి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, కంటి చూపును మెరుగుపరిచి విటమిన్స్ అధికంగా కలిగిన, కాల్షియం, విటమిన్ ఏ అధికంగా కలిగిన పొన్నగంటి కూర ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.